MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో రంజాన్ పండుగ సందర్భంగా గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హాండ్స్ ఆర్గనైజర్స్ తరఫున దాదాపు డెబ్బై మంది పేద కుటుంబాలకు మరియు గ్రామ పరిశుద్ధ కార్మికుల వారి ఇంటి వద్దకు వెళ్లి రంజాన్ తోఫా అందించడం జరిగింది. వీరందరూ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని అందరిలాగా సుఖసంతోషాలతో పండుగ జరుపుకుంటారని ఆశిస్తూ ఈ తోఫాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమం నందు ఎంప్లాయిస్ హెల్పింగ్ హాండ్స్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
कपड़े कपड़े होना चाहिए, फोटो होना एक बात बोलिए।
ये बाहर में उसे कहीं डिस्टर्ब करता है।
टाइट है क्या भैया?
हाँ, तुम आज सुनते हैं।
रे हल्लू रे क्या तुम्हें पढ़ना जब नजी या फिर हाँ जो
रे रे जरा जरा ये कमिटी वाले
वीडियो का
कौन सा चाहिए वो रखते।
वो निकालो, वो निकालो, हाँ।
यार इधर आओ नहीं
वो बीच में भी निकालो।
इधर आओ यार नहीं तो
वो होगा, वो वो फिर होगा, वो फिर होगा जी।
గుండ్లపల్లి గ్రామ ముస్లిం సమాజానికి మొదటిగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రంజాన్ పర్వ పర్వదిన భాగంగా మేము ప్రతిసారి పేదలను దృష్టిలో పెట్టుకొని చేసే సేవా కార్యక్రమాల్లో రంజాన్ తోఫా ఇది ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో, మా వృద్ధులు ఉన్నారో వారి కోసంగా ప్రత్యేకంగా మేము సమకూరుస్తున్నాము. దీనివల్ల ఏంటంటే ఇతరులతో పాటు వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో వారి ఇంట్లో రంజాన్ పండుగ జరుపుకుంటారన్న చిన్న ఆశతో మా ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్స్ వారు ఇన్ అందిస్తున్న చిన్న కానుక. దీనివల్ల దీనివల్ల మేము చేసే ఈ పనిని ఇతరులు ఇతరులు కూడా దీన్ని గమనించి వారి వారి పరిసరాల్లో ఉన్న వారి చుట్టుపక్కల ఉన్న పేదవారికి కూడా కొంచెం సహాయం చేస్తారన్న చిన్న ఆశతో మేము ఇది చేస్తున్నాము. ఇది గత మూడు సంవత్సరాల నుంచి మేము కంటిన్యూ చేస్తున్నాము. ఇలాగే భవిష్యత్తులో కూడా మేము కొనసాగిస్తున్నాము. మరొకసారి మా గుండ్లపల్లి గ్రామ ప్రజలకి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
నందు ఉగాది మరియు రంజాన్ పండుగలను పురస్కరించుకొని దాదాపు అరవై మంది నిరుపేదలకు ఈ యొక్క రంజాన్ తోఫాని కుల మతాలకు అతీతముగా అందించుట జరుగుతున్నది. కాబట్టి ఈ పండుగ సందర్భంన మా గ్రామంలోని ప్రజలు అందరూ సుఖ సంతాలు సంతోషాలతో పండుగ జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను కలిగి ఉంటారని ఆ దేవుడు అల్లాహుతాలను కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పేద లేదు, సా మధ్యతరగతి లేదు, అందరూ సామాన్యులు, అందరూ బాగా పండుగ జరుపుకోవాలని, సుఖ సంతోషం వర్ధిల్లాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఉంది. ఈ గుండ్లపల్లి హెల్పింగ్ అసోసియేషన్ ద్వారా గత మూడు సంవత్సరాలుగా ఈ రంజాన్ తోఫా కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగటం మన గ్రూప్ నుంచి జరుగుతున్నది. ఈ ముందు ముందు కూడా ఇట్లాగే మన గ్రూప్ ద్వారా మనం గ్రామంలో ఉన్న నిరుపేదలకి, అంటే నిలువ నీడ లేని వారికి, అందరితో పాటు ఇస్లాం యొక్క సందేశం ప్రకారం అందరితో పాటు వాళ్ళు కూడా పండగ జరుపుకోవాలనే ఇస్లాం యొక్క సందేశంతో ఈ రంజాన్ తోఫా కార్యక్రమాన్ని పేదలకు అందించడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తూ మంచి కార్యక్రమాలు చేసుకుంటా పోతామని తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
తూర్చుకాళ్ళు.
అరే గండు కూడా.
ఓకే.
बोले बोले.
ये जरूर आपका है वहाँ.